హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి vlog, morning three thirty A M to అంటే ఉదయాన్నే మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆఫ్టర్నూన్ నేను లంచ్ మేకింగ్ చేసేంత వరకు, లంచ్ ప్రిపేర్ చేసుకునేంత వరకు కూడా వ్లాగ్ చేశాను. అన్ని పనులు ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాను. అలాగే మధ్యలో స్పిరిచువల్ క్లాసెస్కి ఒక టూ అవర్స్ టైం స్పెండ్ చేశాను. ఇంకా లంచ్ ప్రిపరేషన్ లంచ్ ప్రిపరేషన్ వచ్చేసేసి పాలక్ పన్నీర్, పుల్కాలు, అలాగే దద్దోజనం చేశాను. ప్లస్ అన్నీ ఇంట్లో అన్నీ ఇంక్లూడింగ్ అంటే గిన్నెలు తోముకోవడం, ఇంటి పనులు చేసుకోవడం కూడా చేసేసి అదంతా కూడా వ్లాగ్లో పెట్టాను. ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నాను అంటే వ్లాగ్ అంతా అదే ఉంటుంది. అలాగే నేను ఎప్పుడూ నమ్మే ఒక కాన్సెప్ట్ అయితే నేను మీ అందరితో షేర్ చేస్తున్నానండి. ఇంతకీ ఆ కాన్సెప్ట్ ఏంటి అంటే, బాధ్యతలు బరువు అనిపించకూడదు, పని చేస్తే శ్రమ తెలియకూడదు అనేసి నా మెయిన్ ఎప్పుడు కూడా నేను గట్టిగా నమ్ముతాను. అది ఎప్పుడు నాకు జరగాలి, నా బాధ్యతలు ఎప్పుడు కూడా నాకు బరువు అనిపించకూడదు, నేను ఎంత పని చేసినా కూడా నాకు శ్రమ అనేది కలగకూడదు. సో దానికోసం నేనేం చేస్తున్నాను అనేది, నేనేం ఫాలో అవుతున్నాను అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తానండి. ఒకసారి నేను చెప్పినట్టు మీరు కూడా ఒక్కసారైనా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా అలాంటి రిజల్టే వస్తుంది. ఫస్ట్ అయితే ఇక్కడ చూసారు కదా, యాక్చువల్లీ మూడో మూడు గంటలకి నిద్ర లేచానండి. వారాహి నవరాత్రులు నడుస్తున్నాయి కదా, సో మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నిద్ర లేచి ఐదు లోపలే, ఉదయం ఐదు లోపల అంటే చీకటిగా ఉంటున్నప్పుడే దీపం వెలిగించుకోవాలంట. లేదంటే అప్పుడు అవ్వకపోతే సాయంత్రం ఏడు దాటిన తర్వాత దీపం వెలిగించుకోవాలంట. అయితే నాకు సాయంత్రం అయ్యేసరికి నాకు పనులు అవ్వట్లేదండి, స్కెడ్యూల్ చేంజ్ అయిపోతుంది. మరుసటి రోజుకి నేను ఎందుకో టయర్డ్గా అనిపించేస్తుంది అనమాట. అందుకనే నేను ఏం చేస్తున్నానంటే మార్నింగ్ ఐదు లోపలే నేను దీపం వెలిగించేసుకుంటే నాకు ఇంటి పనులు అయిపోతున్నాయి, స్పిరిచువల్ క్లాసెస్కి నేను టైం స్పెండ్ చేయగలుగుతున్నాను. అలాగే తర్వాత లంచ్ ప్రిపరేషన్ కూడా ఈజీగా అయిపోతుంది. అలసటగా అనిపిస్తే కొంచెం అంటే కొద్దిగా టైర్డ్నెస్ వచ్చినప్పుడు వెంటనే నిద్ర పడుతుంది కదా మనకి అలా టైర్డ్లో ఉన్నప్పుడు. సో ఒక పవర్ నాప్ ఆఫ్టర్నూన్ ఒక వన్ అవర్ పవర్ నాప్ అయితే వేస్తున్నాను. సో దానివల్ల చాలా యాక్టివ్గా ఉంటున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి నేను చేసుకు నేను చేసుకోవాల్సిన మరుసటి రోజుకి చేసుకోవాల్సిన స్కెడ్యూల్ కానీ ప్లానింగ్స్ కానీ చాలా ఈజీగా ఎక్కడ ఏ మిస్టేక్ జరగకుండా నేను చేస్తున్నాను అనమాట.
సో అందుకనే త్రీ ఓ క్లాక్ నిద్రలేచి ఇల్లు గుమ్మాలు అవి క్లీన్ చేసేసుకొని టీ తాగేసి, టీ మాత్రం పడకపోతే ఇది ఒక్కటి నాలో మైనస్ పాయింట్. నా టీ పడకపోతే మాత్రం నేను అసలు ఉండలేనండి. ఉదయాన్నే వాటర్ అంటే ఒక స్టమక్ అది ఎంప్టీ చేసుకున్న తర్వాత ఒక లీటర్ వాటర్ తాగుతాం కదా, అప్పుడు ఆ తర్వాత వచ్చేసి నేను ఒక కప్పు టీ అయితే మంచి స్ట్రాంగ్ టీ అయితే తాగేసిన తర్వాతే మిగతా పనులన్నీ మొదలు పెడతాను.
అలాగే భగవంతుడు మనకి మానవ జన్మ ఇచ్చినందుకు మనం మనిషిగా పుట్టాం కాబట్టి మన బాధ్యతలు మనం చక్కగా నిర్వర్తించుకోవాలి. అవి బరువుగా అనిపించకూడదు. బరువుగా అనిపిస్తే ఎక్కువ రోజులు మొయ్యలేమండి, మొ- మొయ్యలేము, వదిలేయాలనిపిస్తుంది. సో ఆ వదిలేసే ప్రాసెస్లో ఇంకా సంసారాలు అవి కూలిపోతాయి. మా నాన్న అలా వదిలేయటం వల్లే కదా మా అమ్మ నేను చాలా కష్టాలు పడ్డాము. సో బాధ్యతలు బరువుగా అనిపిస్తే సంసారమైనా వదిలేస్తాం, లేదా మన ఆరోగ్యాన్నైనా పాడు చేసేసుకుంటాం. సంసారం కొంతమంది ప్రేమ ఉంటుంది, కుటుంబం మీద పిల్లల మీద ప్రేమ ఉంటుంది, కానీ ఆ బాధ్యతలు మోయలేరు. అప్పుడు ఏం చేస్తారు, ఆటోమేటిక్గా వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలాగని ఎవరికి ఆ బాధ్యతగా ఉన్నోళ్ళందరికీ ఆరోగ్య సమస్యలు రావట్లేదంటే అది వేరే విషయం. తొందరగా వస్తాయి అన్నమాట. ఏ వయసులో రాకూడనివి ఆ వయసులో వస్తాయి అన్నమాట. డెబ్బై ఏళ్ళ త- తర్వాత రావాల్సిన ఆరోగ్య సమస్యలు యాభై ఏళ్ళ లోపే వచ్చేస్తాయి బాధ్యతల్ని బరువుగా తీసుకుంటే అలా అనమాట. సో ఇదోటి నేను గట్టిగా నమ్ముతూ ఉంటాను. నేను ఫాలో అయ్యే ఫస్ట్ ఆలోచన అయితే నాకు ఫస్ట్ తట్టేది ఇదనమాట నా లైఫ్ విషయంలోని. అలాగే పని చేసేటప్పుడు శ్రమ పడ్డామనుకోండి, అంటే ఇప్పుడు సపోజ్ ఒక వంట పని ఉందండి, వంట పని కోసం మనం ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుంటాము. ఇంకా ఇంకా వగేరా ఇంకా ఎక్స్ట్రా ఏమైనా కావాలంటే మసాలా పేస్టులు కావాలంటే, జీడిపప్పు పేస్టులు కావాలంటే వాటన్నిటికీ ఎంతో కొంత టైం స్పేర్ చేసి కష్టపడి అవన్నీ నూరుకొని అరేంజ్ చేసి ప్రాపర్గా రుచిగా ఒక వంటని టేబుల్ మీద పెట్టడానికి, అందరూ తినేటట్టుగా పెట్టడానికి కొంత కష్టం అయితే పడాల్సి వస్తుంది, కొంత శ్రమ అయితే పడాల్సి వస్తుంది. సో అలా అది మనకి శ్రమ అనిపించకూడదు. ఎంజాయ్ చేస్తూ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ మన బాధ్యతల్ని, మన ఇంటి పనుల్ని కానీ, మన చిన్న చిన్న వి చిన్న విషయాల దగ్గర నుంచి పెద్ద విషయాల వరకు అన్నీ ప్రాపర్గా జరగాలి అని నేను ఎప్పుడూ అనుకుంటాను. అలా ప్రాపర్గా శ్రమ పడకుండా బరువు లేకుండా చేస్తేనే లైఫ్ని ఎంజాయ్ చేసినట్టండి. చాలామంది అనుకుంటారు ఏదో అంటే ఒంటి నిండా నగలు వేసేసుకుంటేనో, లేకపోతే పెద్ద పెద్ద టూర్లకు వెళ్తేనో, లేకపోతే ఏవో కాస్ట్లీ కారుల్లో తిరిగితేనేనో లైఫ్ ఎంజాయ్ చేసినట్టు అని అని అనుకుంటారు. కానీ అది ఎంజాయ్మెంట్ కాదని కాదు. మెయిన్ అసలైన ఎంజాయ్మెంట్, జీవితంలో అసలైన ఎంజాయ్మెంట్ ఇదే. నన్ను అడిగితే నేను ఇదే నమ్ముతా. మన బాధ్యతలు బరువు అనిపించకూడదు, మనం చేసే పని శ్రమ అనిపించకూడదు. ఇది ఇది నా లైఫ్లో అసలైన ఎంజాయ్మెంట్ అని నేను గట్టిగా నమ్ముతానండి.
సో ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ లైఫ్ని లీడ్ చేయడం అంటే చిన్న విషయం కాదు కదా. ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మనం అనుకున్నవన్నీ అనుకు అనుకున్నట్టు జరిగితే అది జీవితం అంతా ఎందుకు అవుతుంది? సో దీని మధ్యలో చాలా సవాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటినే కష్టాలని కూడా మనం కొంతమంది అనుకుంటాము, కానీ అవి కష్టాలు కాదు, సవాళ్ళు అని నేను అంటాను.
అయితే ఆ సవాళ్ళు ఏ విధంగానైనా రావచ్చండి. ఒక్కొక్కసారి మన పొరపాటు వల్లే మనం జీవితంలో కష్టాలు పడవలసి వస్తుంది. లేదా మన కర్మ కొద్దీ వేరే వాళ్ళ వల్ల, అంటే వేరే ఎవరో చేసిన తప్పుకి మనం కష్టాలు పడాలి పడవలసి వస్తుంది. ఇప్పుడు మా నాన్న వెళ్ళిపోయాడు, అది మా తప్పు కాదు కదా. మా నాన్న మమ్మల్ని బాధ్యత లేకుండా వదిలేశాడు, అది మా మా అమ్మ తప్పు, నా తప్పు కాదు. కానీ నేను నేను కానీ మా అమ్మ కానీ చాలా కష్టాలు పడాల్సి వచ్చింది. అలా కొన్ని మనం తలరాతలో ఉన్నవి వాటిని తప్పించలేము. కానీ మనం ఆ సవాళ్ళను ధైర్యంగా ఎదుర్కొని తిరిగి మళ్ళీ జీవితంలో ఎవరి వల్ల మనకు ఆ ఇబ్బందులు కలగకుండా, మనకు మనమే ఇబ్బందులు క్రియేట్ చేసుకోకుండా ఉంటే మాత్రం జీవితం ఒక ఉన్నత స్థాయిలో గౌరవప్రదంగా ఉంటుంది. అలాగే మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, మన బాధ్యతలు ఎవరి మీద రుద్దేసేసి, మన బాధ్యతలు వేరే వాళ్ళ మీద పెట్టేసేసి, ఇలా కూడా మన వల్ల ఎవరికి ఇబ్బంది కలగకుండా కూడా మనం ఉండగలమండి. మరి అలా ఉంటేనే కదా మన జీవితాన్ని మనం ఎంజాయ్ చేసినట్టు. దేవుడు మనకిచ్చిన ఈ జన్మను మనం ఎంజాయ్ చేయాలంటే ఇలా చేస్తేనే మనం ఎంజాయ్ చేసినట్టు. ఇదోటి, ఈ విషయాన్ని నేను చాలా గట్టిగా నమ్ముతాను. మరి అలా అంత చక్కగా మనం జీవితాన్ని సర్వే చేయడానికి నేనేం చేస్తానో తెలుసా అండి? రోజు నేను నమ్మే నా భగవంతుడిని నిరంతరం కేవలం పూజ చేసుకునేటప్పుడు మాత్రమే కాకుండా నిరంతరం నా మైండ్లో, నా మనసులో ఎప్పుడు కూడా నా ధ్యానంలో ఉంచుకుంటూ ఉంటాను. నేను ఎప్పుడు స్మృతిలో ఉంచుకుంటూ ఉంటాను. అలాగని ఇంట్లో పనులు అవ్వ అవ్వకుండా ఉంటాయా అంటే అవుతాయి. ఆ పనులు కూడా పర్ఫెక్ట్గా మనం చేసుకోగలుగుతాం. టైం టు టైం ఒక పని చేసామంటే ఎలా పడితే అలా చేయలేం. పర్ఫెక్ట్ టైంకి పర్ఫెక్ట్గా ఇప్పుడు క్యారేజ్ పన్నెండున్నరకి ఇవ్వాలి అంటే మనం పన్నెండు పావు కల్లా మన క్యారేజ్ ప్యాక్ చేసుకుని రెడీగా ఉంచాలి అంటే ఎప్పుడు లెగాలి, ఎప్పుడు వండాలి, అవన్నీ ఎలా రెడీ చేయాలి. మధ్యలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి. మనం ఒక పని చేసామంటే ఏదో ఒక విధంగా ఇబ్బంది వస్తాయి. ఆ ఇబ్బందులన్నింటినీ కూడా ఎదుర్కొని మనం టైంకి ఇవ్వగలగాలి. అంతెందుకంటే మీకు రీసెంట్గా ఒకటి జరిగింది మా ఇంట్లోని, గ్యాస్ అయిపోయింది సడన్గా. నేను నా వంట ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయే టైంకి గ్యాస్ అయిపోయింది. కానీ రైస్ ఒక్కటే పెట్టాలి. ఎప్పుడు కూడా రైస్ నేను ముందెడతా, అదేటో కానీ ఆ రోజు నేను లాస్ట్లో పెట్టుకున్న రైస్ రైస్ అయిపోయి గ్యాస్ అయిపోయింది. వేరే కొత్త బండ తీసేసి, కొత్తది ఉంది స్పేర్ ఉన్నది కదా, అది తీసేసి రెగ్యులేటర్ పెడితే గ్యాస్ లీక్ అవుతుంది. గ్యాస్ లీక్ అవుతుంది కదా అని నాకు ఓచర్ కూడా మార్చడం వచ్చు. లోపల చిన్న బ్లాక్ కలర్ చిన్న రింగులా ఉంటుంది కదా, అది నాకు మార్చడం వచ్చు. అది కూడా మార్చాను. మార్చినా కూడా లీక్ అవుతుంది. లీక్ అయితే ఆఫ్ చేస్తాను రెగ్యులేటర్. రెగ్యులేటర్ ఆఫ్ చేసినా కూడా లీక్ అవుతుంది. లీక్ అవుతుంటే అప్పుడు ఏం చేశాను, నేనేం కంగారు పడలేదు. వెంటనే గ్యాస్ బాయ్కి ఫోన్ చేశాను. తనని చాలా రిక్వెస్ట్ చేశాను. రిక్వెస్ట్ చేస్తే ఆ అమ్మవారిని తలుచుకునే చేశా. అంటే ప్రతి చిన్న పనిలో కూడా నేను అమ్మవారిని తలుచుకుంటా. అమ్మ కొద్దిగా ఈ పని చేసి పెట్టమ్మా, ఏదో మన సొంత అమ్మతో మనం ఎలా చేయించుకుంటామో అలా అనమాట అని అమ్మవారిని రిక్వెస్ట్ చేసా. వెంటనే అతను పది నిమిషాల్లో వచ్చాడు. అది ఓవర్లోడ్ అయిపోయిందండి గ్యాస్. సో నేను ఇలా చేస్తానని ఒక ఐదు నిమిషాల నుండి ఆ సమస్యను అంతా పరిష్కరించేశాడు. నేను స్టవ్ ఆన్ చేస్తాను, అన్నం వండేసాను. పన్నెండు గంటలకి నా లంచ్ ప్యాక్ అయిపోయింది. సో ఇలా ఏదో విధంగా మనకు అడ్డంకులు వచ్చినా కూడా అది చిన్న విషయం అవ్వనివ్వండి, పెద్ద పెద్ద విషయాల్లోనే, అంటే ఒక వంట విషయంలోనే నాకు ఇంత ఇబ్బంది వచ్చిందంటే కొన్ని పెద్ద పెద్ద సంకల్పాలు ఉంటాయి. మన జీవితంలో పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, మన లైఫ్ కోసం మనం ఇంత అని ఆస్తి కూడబెట్టుకొని ఫ్యూచర్లో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనకంటూ ఏదో ఒక ఇన్కమ్, ప్రాపర్ ఇన్కమ్ వచ్చేలా ప్లాన్ చేసుకోవాలి, అది మన బాధ్యతే. ఇంకా పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళ వాళ్ళ కోసం ఎంతో కొంత దాయాలి, నలుగురిలో సొసైటీలో గౌరవప్రదంగా బ్రతకటానికి ఎంతో కొంత శ్రమించాలి. ఇవన్నీ మన బాధ్యతలే. ఈ ప్రాసెస్లో చాలా ఆటంకాలు వస్తాయి. ఆటంకాలు వచ్చినప్పుడు అవి ఈజీగా తొలగిపోవడానికి ఏదైనా మెయిన్ ఒకటండి, నేను ఒకటి నమ్ముతూ ఉంటాను, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు కంగారు పడకూడదు. తప్పు చేస్తే కంగారు పడాలి, తప్పు చేయకుండా ఇబ్బంది వచ్చింది అంటే కంగారు పడకూడదు. ఎందుకంటే తప్పు చేయకుండా మనం తప్పు చేయకుండా మన జీవితంలో ఇబ్బంది వచ్చిందంటే అది ఖచ్చితంగా పోతుంది. దానివల్ల మనకి ఏ ఆ ఇబ్బంది ఎన్ని రోజులు ఉండదు, దాని దానివల్ల ఎఫెక్ట్ పడదు, మన తప్పు లేకుండా మనకి ఇబ్బంది వచ్చిందంటే. సో అదొకటి నేను గట్టిగా నమ్ముతూ ఉంటాను, ఎప్పటికైనా పోతుంది. మనం ఓపికగా, శాంతంగా, స్పిరిచువల్గా వెళ్ళాలి, అమ్మవారి పాదాలు పట్టుకోవాలి. నేను అమ్మ నేను అమ్మవారిని నమ్ముతాను కాబట్టి నేను అమ్మవారి పాదాలు పట్టుకుంటాను. అయితే స్పిరిచువల్గా వెళ్ళి అంత స్పిరిచువల్గా వెళ్ళి మన జీవితంలో మన సంకల్పాలు నెరవేర్చుకోవడం, మన బాధ్యతలు ఈజీగా నెరవేర్చుకోవడం, ఆరోగ్య సమస్యలు తొందరగా దరిచేరకుండా. ఆరోగ్య సమస్యలు వస్తాయి ఒక డెబ్బై ఏళ్ల తర్వాత ఎలాగా అందరికీ ఆరోగ్య సమస్యలు వస్తాయి, కానీ డెబ్బై ఏళ్ళకి రావాల్సింది ఇప్పుడు యాభై ఏళ్ళకి అన్నీ వచ్చేస్తున్నాయి కదా. సో అలా తొందరగా ఆరోగ్య సమస్యలు రాకుండా ఏ వయసులో జరగాల్సిన ఆ వయసులో మనం అన్నీ నిర్వర్తించుకొని హ్యాపీగా బతకాలి కదా జీవితంలో, అన్నీ చూడాలి కదా లైఫ్లోనే. సో అవన్నీ చూస్తూ ఉండాలి అంటే స్పిరిచువల్గా వెళ్ళాలి. అయితే స్పిరిచువల్గా వెళ్ళి అవన్నీ చేయడం అంత ఈజీ కాదండి. దానికి కొన్ని నియమాలు ఉంటాయి. అబద్ధాలు చెప్పకూడదు, వేరే వాళ్ళ మీద అసూయ ద్వేషాలు ఉండకూడదు, వా ఏంటి అనవసరమైన మాటలు మాట్లాడకూడదు, సాధ్యమైన సాధ్యమైనంత మౌనంగా ఉండాలి, ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. ఏదో ఒక పని చేస్తున్న వాళ్ళకి ఎప్పుడు ఏ పని కష్టం అనిపించదండి. ఊరికనే కూర్చోకూడదు, బద్ధకంగా ఉండకూడదు. అన్నిటికంటే ముఖ్యంగా భగవంతుడు అమూల్యమైనది అందరికీ సమానంగా ఇచ్చింది సమయం. ఆ సమయానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. భగవంతుడికి ఎంత రెస్పెక్ట్ ఇస్తామో, భగవంతుడు అంటే ఎంత భయపడతామో సమయానికి కూడా అంతే భయపడాలి, అంతే రెస్పెక్ట్ ఇవ్వాలి, సమయాన్ని అంతే ప్రేమించాలి, చాలా విలువైనదిగా భావించాలి. ఒక కోహినూరు వజ్రం కంటే వెయ్యి రెట్లు లక్ష రెట్లు ఇంక సమయానికి విలువంటూ లేదు. ఆ సమయాన్ని మనం విలువైనదిగా భావిస్తే సమయాన్ని అనవసరమైన విషయాలకి వృధా కానివ్వకుండా మనం ఉంటాం. ఫస్ట్ మనకు ఆ థాట్స్ వచ్చేస్తాయి అన్నమాట. దానికోసం నేను ఏం చేస్తానంటే నిరంతరం దైవనామస్మరణ చేస్తాను. దైవనామస్మరణ చేసినప్పుడు ఎవరు గుర్తురారు, ఏ చె చెడు వైపు వెళ్ళదు. చెడు వైపు అంటే కొంతమంది అనుకుంటారు మేమే దొంగతనాలు చేయడమో లేదా పాప పనులు చేయడమో ఇంకేదో చేసేయడమో అని అనుకుంటారు. అది కాదండి చెడు పనులు అంటే. పక్క వాళ్ళని విమర్శించడం కూడా చెడు పనే. మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవడం కూడా చెడు పనే. ఆత్మ ఏంటంటే ఆత్మదూషణ అంటారు. అంటే మనల్ని మనం తిట్టుకోవడమే, నా వల్ల ఏది కాదు, మనల్ని మనం డీమోటివేట్ చేసుకోవడం కూడా చె చెడ్డ పనే నా దృష్టిలోని. అందరికీ భగవంతుడు ఒకేలా శక్తినిచ్చాడు, ఒకేలా యుక్తినిచ్చాడు, ఒకేలా సమయాన్ని ఇచ్చాడు. దాన్ని ప్రాపర్గా ఎలా చేయాలనేది కూడా భగవంతుడే చెప్తాడు. అందుకోసమే ఆ భగవంతుడి పాదాలు లేదా మనం నమ్మే దైవాన్ని వదిలిపెట్టకూడదు. ఏమంటే మీరు చెప్తే నమ్ముతారా? నేను ఎవరితోనూ ఎక్కువగా ఫోన్లు మాట్లాడను. మా ఫ్రెండ్స్తోని ఎవరితోని మాట్లాడను. మాట్లాడతా ఫ్రెండ్స్ తోటి ఎంతవరకు అవసరమో అంతవరకే. ఒక ఇరవై రోజులకో పది రోజులకో ఫోన్ వచ్చింది అనుకోండి, మా ఫ్రెండ్స్ దగ్గర నుంచో రిలేటివ్స్ దగ్గర నుంచో, కనీసం ఒక అరగంట అయినా మాట్లాడతానండి. చెప్తున్నాను కదా, ఆ అరగంటలో అన్ని ఇంపార్టెంట్ విషయాలే ఉంటాయి తప్పితే అన్నెసెసరీ వర్డ్స్ అయితే ఉండవు. రిలేషన్స్తోనైనా అంతే, ఎక్కువగా ఎవరితోని మాట్లాడను. ఎవరి గురించి థర్డ్ పర్సన్స్ గురించి ఎక్కువగా డిస్కషన్ చేయను. ఎంతవరకు చేయాలో అంతవరకే చేస్తాను. అక్కడ ఏదో ఎక్కువ అవుతుంది మన మాటల్లో, ఏదో అవతల వ్యక్తిని మనకు అవసరం లేకపోయినా మనం అనవసరంగా అనుకుంటున్నామంటే అక్కడితో కట్ చేసేస్తూ ఉంటాను. ఓకే, ఇక్కడి నుంచి టాపిక్ డైవర్ట్ చేసేద్దాం అని అనుకుంటూ ఉంటాను. అలాగే ఎవరి వల్లైనా ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఫస్ట్ బాధ వేస్తుంది, చూడు వాళ్ళ వల్ల నాకు ఇబ్బంది వచ్చింది అని బాధపడతాను. సరే, ఇప్పుడు వాళ్ళ వల్ల ఇబ్బంది వచ్చింది కదా, నెక్స్ట్ టైం వాళ్ళ వల్ల ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా ఉండాలి ఎదుటివారి పట్ల. ఇలాంటి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో స్పిరిచువల్గా వెళ్తేనే, దైవం దైవ పా దైవం పాదాలు పట్టుకుంటేనే, నిజాయితీగా వాళ్ళు చెప్పిన నియమాలు పాటిస్తేనే మనం వెళ్ళగలమండి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో మనకే వచ్చేస్తుంది. దీనికోసం ఎవరిదో సలహా అవసరం లేదు, ఎవరో చెప్పింది మనం వినాల్సిన అవసరం లేదు, ఎవరో డెసిషన్ మన లైఫ్లో తీసుకుంటే మన జీవితాన్ని నడుపుకోవాల్సిన అవసరం లేదు. మన జీవితంలో ప్రతి ఒక్క డెసిషన్ మనమే తీసుకుంటాం, అది కూడా ప్రాపర్గా తీసుకుంటాం అన్నమాట. అలా తీసుకున్నప్పుడే మన లైఫ్ని ఎంజాయ్ చేయగలం, మన బాధ్యతలు మనకు బరువు అనిపించవు. మరి అంతే కదండి, డెసిషన్ మేకింగ్ సరిగ్గా లేకపోతే మనం ఏ రిజల్ట్ ఎలా వస్తుంది? మంచి రిజల్ట్ రాదు కదా. సో అదొక్కటి జాగ్రత్తగా ఉండాలి. అను అణువు క్షణ క్షణం భూమికి ఆకాశానికి లొంగి బ్రతకాలి. మనుషుల దగ్గర లొ లొంగి బ్రతకమని నేను చెప్పట్లేదు. భగవంతుడి దగ్గర భూమికి ఆకాశానికి అహంకారాన్ని వదిలేయాలి, మనలో ఉండే బద్ధకాన్ని వదిలేయాలి, నిర్లక్ష్యం అనేది వదిలేయాలి, ఎవరిని చిన్న చూపు చూడకూడదు. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. చాలామంది వాళ్ళకంటే చిన్న పొజిషన్లో ఉన్న వాళ్ళనైనా లేదా పేదవాళ్ళనైనా ఎవరినైనా సరే చాలా చిన్న చూపు చూస్తారు. అది చాలా ప్రమాదం అండి. ఎవరిని కూడా చిన్న చూపు చూడకూడదు. తప్పు చేసే వాళ్ళని కూడా చిన్న చూపు చూడకూడదు. ఎందుకంటే అది వాళ్ళ ఇష్టం, తప్పు చేస్తే వాళ్ళు నాశనం అయిపోతారు, మనకు అది అనవసరం అని అనుకోవాలి. మనం ఎవరికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ వాళ్ళకి ఇవ్వాలి. మనం ఎలా అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక గడ్డిపోచ ఉన్నది, గడ్డిపోచను చాలామంది తేలిగ్గా తీసి పడేస్తారు. కృష్ణుడు చెప్పిన మాట నేను చెప్తున్నాను. అదే గడ్డిపోచ కంట్లోకి వెళ్తే మనల్ని ఎంత ఇరిటేట్ చేస్తుంది. ఒక చిన్న నిప్పురవ్వ ఉంటుంది, చిన్న నిప్పురవ్వే కదా అని కాలు కింద వేసి తొక్కేద్దామని అనుకుంటాము, అది మనల్ని ఏం చేయదని. అదే నిప్పురవ్వ ఎండుటాకు మీద పడితే మొత్తం అడవి మొత్తం దహనం అయిపోతుంది. అదే నిప్పురవ్వ మన కంట్లో పడితే మన కన్నే పోవచ్చేమో, ఇలా ఉంటుందన్నమాట. అందుకనే ఏ చిన్న విషయాన్ని, ఒక చిన్న జీవిని కూడా మనం చిన్న చూపు చూడకూడదు. ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది, ఎవరిని తక్కువ అంచనా వేయద్దు, మెయిన్ చులకనగా చూడకూడదు అనమాట. ఈ నియమాలన్నీ పాటించాలి. ఇవన్నీ కాదండి, చెప్పన సింపుల్గా భగవద్గీత ఏటుందో ఏదైతే ఉందో ఆ భగవద్గీతను ఫాలో అయిపోవాలి. అయితే ఇవన్నీ చేయటం చిన్న విషయం కాదు, దానికి ఎంతో గట్టి సంకల్పం, మనసు ఎంతో గట్టిగా ఉండాలి. అది ఒక్కసారిగా రాదు. మనసు స్పిరిచువల్ లైఫ్లో అడుగు పెట్టిన తర్వాత, లేదా భగవంతు ఏదైనా మీరు నమ్మే భగవంతుడిని ప్రాపర్గా పూజించడం మొదలుపెట్టిన తర్వాత స్టార్టింగ్లో చాలా ఇబ్బందులు వస్తాయి. ఆ తర్వాత అలా అలా మనకు అలవాటయ్యి ఇబ్బందులు కాస్త ఇష్టంగా మారుతాయి. ఇంకా వాటిని ఇబ్బందులు అని అనకూడదు. ఇప్పుడు ఉదయాన్నే మూడు గంటలు నేను నిద్ర లెగుస్తున్నాను. ఇంతకు ముందు నాలుగు గంటలు లేచేదాన్ని, ఇప్పుడు ఒక అరగంట ముందు నిద్ర లెగడం మొదలెట్టాను, తర్వాత ఇంకొక అరగంట ముందు. అలాగా నెమ్మదిగా మనం అలా కొంచెం కొంచెం కష్టాన్ని ఓర్చుకున్నాం అనుకోండి. ఇప్పుడు మూడు గంటలు నిద్ర లేకపోవడం లెగడం వల్ల నాకు ఇంట్లో ఎన్ని పనులు అవుతున్నాయి, నా పని ఎంత ఈజీ అయిపోతుంది, నాకు బోల్డంత సమయం కలిసి వస్తుంది. ఆ సమయంలో నా కోసం నేను ఏదైనా చేసుకోవాలనుకున్నా, నా ఫ్యూచర్ గురించి ఏదైనా కొత్త ఆలోచనలు చేయాలనుకున్నా నేను ఆలోచన చేయగలను. ఎవరి మీద డిపెండెన్సీ అనేది రాదు. హెల్తీగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటాము, టైంకి తింటాము, మన మనం టైంకి తినగలుగుతాము. సో ఎప్పుడైనా ఖాళీ సమయం దొరికిందనుకోండి, ఖాళీ సమయం దొరకనివ్వద్దు. మైండ్లో భగవంతుడి నామస్మరణ చేసుకున్నాం అనుకోండి, బరువు లేకుండా బాధ్యతలు మోసేస్తాము, శ్రమ లేకుండా పనులు చేసుకుంటాము. ఎంత హ్యాపీగా ఉంటుందోనండి లైఫ్. మన మనసు హ్యాపీగా ఉంటుంది. ఎదుటి వాళ్ళకి మనం హ్యాపీగా ఉన్నాము అని తెలియాల్సిన అవసరమే లేదు. మనం ఎంత హ్యాపీగా ఉన్నాము, మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నామని మన మనసుకు తెలుస్తుంది, మనకు తెలుస్తుంది. సో మన ఇంట్లో ఒకలాంటి ప్రశాంతత అనేది నెలకొంటుంది. పిల్లల భవిష్యత్తులు మనం ప్రాపర్గా బాధ్యతగా చూడగలం, మన ఆరోగ్యం కాపాడుకోగలం, మన ఫ్యామిలీ ఆరోగ్యం, కుటుంబస్తుల ఆరోగ్యం కాపాడుకోగలం. ఎప్పుడైతే ఈ నియమాలు పాటిస్తామో, దేవుడి పూజ చేయాల్సిన అవసరమే లేదు, భగవద్గీతను ఒక్కటి ఫాలో అయినా చాలు. నేను స్టార్టింగ్లో అలాగే ఉండేదాన్ని, భగ భగవద్గీత ఫాలో అయ్యేదాన్ని, అప్పుడప్పుడు దేవుడి పూజలు దేవుడి పూజలు డుమ్మా కొట్టేసేదాన్ని. కానీ ఇప్పుడు అది కూడా లేదు. రోజుకి నేను ద ఒక గంట సేపైనా లేదు అక్కడ కూర్చోవాలి అనేసి. అది ఎప్పుడు వచ్చింది అంటే నేను స్పిరిచువల్ క్లాసెస్కి వెళ్ళిన తర్వాత. ఇందుకే నేను ఏ స్పిరిచువల్ క్లాసెస్కి వెళ్తున్నాను, అక్కడికి వెళ్ళిన తర్వాత నా లైఫ్ ఎంత హ్యాపీగా మారింది అనేది నేను ఎప్పుడైనా ప్రాపర్గా చెప్తానండి, ఈ వీడియోలో అయితే కాదు. వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసిందండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.